నా భర్తతో నన్ను వేరు చేసే శక్తి ఆఖరికి దేవుళ్ళకి కూడా లేదు అంటూ అఘోరి మొదటి భార్య ఆరోపణలపై స్పందిస్తూ ఘాటుగానే రియాక్ట్ అవుతూ వచ్చేసింది Sri varshini. ఇప్పటికే Sri varshini అఘోరి బాబాని పెళ్లాడాను అంటూ వార్తల్లో నిలుస్తూ ఉంది. మీడియా తన దగ్గరికి వెళ్తుందా అంటే కాదు, మీడియా దగ్గరికి వర్షిని వెళ్తుంది, అన్ని ఇంటర్వ్యూస్ ఇస్తుంది. అఘోరి బాబా కోసం ఎన్నో విషయాల్ని చెప్తూ వాళ్ళకి పెళ్ళయిందని నిజాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చింది. విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు అంటూ రివీల్ చేసింది. ఇక ఈ సంఘటనలన్నీ చూస్తూ వచ్చేసిన అఘోరి మొదటి భార్య మొత్తానికి మీడియా ముందుకి వచ్చేసింది. అఘోరికి ఆల్రెడీ ఇది ఫస్ట్ పెళ్లి కాదు, నాతో ఆల్రెడీ పెళ్ళయింది, నేనే మొదటి భార్యని, నేనుండగా తనని ఎలా పెళ్లి చేసుకుంటాడు అంటూ మీడియా ముందు ప్రశ్నిస్తూ వచ్చేసింది. తను కూడా ఒక ఎడ్యుకేటెడ్ అయ్యుండి ఒక లాయర్ కావడం విశేషం. ఇక అంత ఎడ్యుకేటెడ్ అయ్యుండి అమ్మాయి అఘోరిని ఎలా ప్రేమించింది? నెటిజన్స్ మధ్యలో అఘోరిపై ఎన్నో ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఇక అఘోరి మాత్రం Sri varshini మాత్రమే పెళ్లి చేసుకున్నా, తనే నా భార్య, ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, అయినా నా మొదటి భార్య అనడానికి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అంటూ ఆరోపిస్తూ ఉంటే తన భార్య మాత్రం ఉన్నాయి అంటూ వాయిస్ రికార్డ్స్ అన్నింటినీ బయటపెడుతూ వస్తుంది. అందులో అఘోరి ఆడాల్సిన మాటలు కాకుండా ఒక భార్యాభర్తలు ఆడుకునే మాటలు అయితే వినిపించేసింది. ఇక ఆ మాటలపై అఘోరి బాబాకి ఏమనాలో అర్థం కాలేదు. నాకు పెళ్ళయిందన్న విషయాన్ని నిరూపించమనండి, అప్పుడు తన కింద జోహార్ అవుతాను అంటున్నాడు. మరోవైపు Sri varshini మాత్రం నా అఘోరి బాబాయే నాకు ముద్దు అంటూ తనతో పెళ్ళయింది కాబట్టి అతనే నాకు భర్త అంటూ చెప్పుకుంటూ వస్తుంది. ఇక్కడ మలుపులు తిరుగుతూ ఉంటే మీడియా సభ్యులు మాత్రం ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాని స్థితికి వెళ్ళిపోయారు. ఇక మీడియా ముందుకి వచ్చి నాలాంటి గతి ఏ అమ్మాయికి పట్టకూడదు, ఆ అఘోరి ఒక మాయలు మారో అంటూ మొదటి భార్య ప్రేరేపిస్తూ వచ్చేసింది. ఇకపోతే Sri varshini మాత్రం అఘోరి మాయ నుండి బయటపడలేదని చెప్పాలి. ఇక తన జోలికి వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టదే లేదని, ఇక తనని విడిచి వెళ్లేదే లేదు అంటూ ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది. ప్రస్తుతం ఏది ఏమైనా అఘోరి ఒక్కొక్క న్యూస్తో అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలుస్తూనే ఉన్నాడు ఎప్పటికప్పుడు.